ఈ నెల 22వ తేదీన అయోధ్యలో జరిగే శ్రీరామ మందిర ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా గౌరవరంలో విశేష పూజలు నిర్వహించనున్నట్లు పట్టాభిరామ ఆలయం అర్చకులు తెలిపారు. ఇప్పటికే శ్రీరామ ఉత్సవాలు ప్రారంభమైనట్లు తెలిపారు. ప్రతిష్ఠా మహోత్సవం రోజు అన్నదానం చేసేందుకు భక్తులు శనివారం గ్రామంలో భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అయోధ్య నుంచి తెచ్చిన అక్షింతలు పంపిణీ చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు యశోద. మేము గౌరవరం గ్రామం నుంచి అందరం కూడా శ్రీరామ అయోధ్యలో ప్రతిష్ఠించిన శ్రీరామ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఇది చాలా సంతోషకరమైన విషయము. అందరూ దేశం మొత్తం మీద ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఈ అయోధ్య నిర్మాణానికి అందరూ భాగస్వాములు అవ్వాలని అందరూ కూడా దీనిలో పాల్గొని వారి సహకారము అందిస్తున్నారు. దీనికి అయోధ్య నుంచి వచ్చిన అన్ని అక్షంతలు, జెండా ప్రతిష్టాపన అన్నీ కూడా మేము ఈ నగర సంకీర్తన చేసుకుంటూ రేపు భిక్షాటనకు బయలుదేరాము. 22వ తేదీ మా కోదండరామస్వామి రామాలయం నందు మేమందరం కూడా ఈ అయోధ్య ప్రతిష్టను తిలకించి అందరం కూడా అన్నదానము మరే కార్యక్రమాలలో పాల్గొని మేమందరము కూడా దీనిలో భాగస్వాములు అవుతున్నాము.
నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం రామ మందిరం పూజారిని. రేపు 22వ తేదీ అయోధ్యలో మహావైభవంగా రంగరంగ వైభవంగా కొన్ని వేల మంది రామనామ స్మరణతోటి ఆ బాలరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవం జరగబోతుంది. దాంట్లో భాగంగా మేము కూడా అయోధ్య నుంచి అక్షతలు తెప్పించేసి గ్రామం మొత్తం కూడా పంచడం జరిగింది. మరియు రేపు 22వ తేదీ మేము అన్నదానం చేయాలని సంకల్పంతో ఈ అన్నదానం కూడా భిక్షాటన చేసి ఈ గౌరవరం గ్రామంలో భిక్షాటన చేసి వచ్చిన బియ్యం కానీ, మిరపకాయలు కానీ, చింతపండు, ఎర్రగడ్డ ఏవైనా సరే వచ్చిన వాటిని అన్నీ తీసుకుని రేపు 22వ తేదీ అన్నప్రసాదము చేయాలని సంకల్పంతో ఈరోజు మేము గ్రామంలో భిక్షాటనగా బయలుదేరాము. మరియు రేపు 22వ తేదీ ఉదయం 4 గంటలకు పట్టాభిరామస్వామి వారికి అభిషేక కార్యక్రమాలు, పంచామృత అభిషేక కార్యక్రమాలు మరియు పూజా కార్యక్రమాలు, తర్వాత తిరుపతి వారిచే హరికథ బుర్రకథ కాలక్షేపం ఒక గంట సేపు ఆ బుర్రకథ కాలక్షేపం కూడా ఉదయం 9 గంటల నుంచి ఈ మన రామ మందిరంలో జరుగుతుంది. తర్వాత 12 గంటల 30 నిమిషములకు ప్రతిష్టా మహోత్సవం అయిపోయిన తర్వాత అయోధ్యలో అయిన తర్వాత మన గ్రామంలో ఈ గౌరవరం గ్రామంలో అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి మన గ్రామమే కాకుండా అన్ని రాజ్యాలుగా, అన్ని రాష్ట్రాలు కానీ, అన్ని దేశాలు కానీ, ఎక్కడెక్కడ దేశాల నుంచి వచ్చేసి ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్టకు మహావైభవంగా సంకల్పం తీసుకొని చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మేము కూడా మా శక్తి కొలది అందరూ కూడా మా గ్రామం మొత్తం కూడా సహకరించి.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.